నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అని చెప్పి ఒక పక్కన మంకుపట్టు పట్టుతుంది జగన్మోహన్ రెడ్డి. కానీ బయట మాత్రం ప్రెస్ మీట్లో బడ్జెట్ గురించి మాత్రం విమర్శలు చేస్తున్నారు. ఎలా చూడాలంటారు? ఇటు అసెంబ్లీకి రాని జగన్మోహన్ రెడ్డి బడ్జెట్ గురించి మాట్లాడే అర్హత ఉందనుకోవచ్చు అంటారా?
జగన్మోహన్ రెడ్డికి అసలు బడ్జెట్ గురించి మాట్లాడే అర్హత లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను ప్రజలు పులివెందుల్లో గెలిపించినప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రిగా బడ్జెట్ సమావేశాలకి నువ్వు రావాల్సిన అవసరం ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అలా రాకుండా ఏదేదో తొండి వాదనలు, అబద్ధాల సృష్టి అలవాటైపోయి అబద్ధాలని నమ్ముకొని బతుకుతూ అబద్ధాల సాక్షికి ఏదో ఒకటి చెప్పేస్తే ప్రజలు నమ్ముతారనే ఉద్దేశంతో నువ్వు ఏదో ఒకటి మాట్లాడుతున్నావు తప్పక, నీకు తెలుసు ప్రతిపక్ష హోదా రాదని తెలుసు, దానికి కొంచెం పద్ధతులు ఉంటాయి. ఆ పద్ధతులు తెలిసి కూడా తెలియనట్టు నటించేటువంటి మూర్ఖుడివి నువ్వు. ఎందుకంటే 5 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసావు కాబట్టి ఎంతో కొంత నేర్చుకుని ఉంటావు కదా. కాబట్టి ఈ రోజున బడ్జెట్ విషయంలో నువ్వు మాట్లాడేటువంటి మాటలు చాలా హాస్యాస్పదం. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 16,000 కోట్ల లోటు బడ్జెట్లో 154,000 కోట్లు అప్పుతో రాష్ట్రాన్ని ప్రయాణం చేసినటువంటి పరిస్థితుల్లో, ఆ తర్వాత ఆయన సుమారు 2,50,000 కోట్లకు మాత్రమే అప్పుని తీసుకుపోయి నీకు అప్పచెప్తే, ఈ రోజున 10,24,000 కోట్లకి నువ్వు అప్పు మళ్ళీ తిరిగి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటి పరిస్థితి అంటే, ఆ రోజుకి బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఆ బిల్లులు పెండింగ్ ఒక్కటి కూడా నువ్వు ఇవ్వలేదు. మొత్తం కూడా మళ్ళీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పరిస్థితి మళ్ళీ ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. అభివృద్ధి చేయకపోగా అప్పులు కనీసం శ్మశానాల్ని రాబోయేటువంటి జరగబోయేటువంటి వ్యాపారాన్ని ఎంతో ఎక్కువ చేస్తా అని చెప్పి లిక్కర్ వ్యాపారం కూడా ఎక్కువ చేస్తా అని చెప్పి తీసుకొచ్చినటువంటి అప్పుల్ని అన్నింటినీ కూడా అప్పులు తీసుకురావడం, పని చూపించడం, కరోనా టైంలో కూడా అప్పులు తీసుకురావడం, పని చూపించడం, దాంట్లో కొంత నువ్వు దొబ్బేయడం, ప్రజల సొమ్ముని నువ్వు దొబ్బేయడం తప్పక ప్రజలకు చేసింది ఏం లేదు, ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చింది ఏం లేదు. అందుకోసం మాత్రమే ప్రజలు నిన్ను చీకొట్టి మళ్ళీ ఊహించని విధంగా 151 సీట్లు నిన్ను గెలిపించినప్పటికీ మళ్ళీ 164 సీట్లు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినటువంటి ప్రజలు ఈ రోజున తుప్పును ఊస్తారు అనే ఉద్దేశంతోనే నువ్వు ఏదేదో డైవర్ట్ చేయడం కోసమే, డైవర్షన్ పాలిటిక్స్ కోసమే నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. కానీ నువ్వు ఈ రోజున చెప్తా ఉన్నావు, అంతకంటే ప్రజలు వినే పరిస్థితి కూడా లేదు, నిన్ను అసహించుకుంటున్నారు. అది ముందు అది అర్థం చేసుకో ఫస్ట్.
అంటే ముఖ్యంగా చూస్తే కనుక ఆయన ఒక పక్కన అసెంబ్లీకి వెళ్ళట్లేదు, బాగానే ఉంది. శాసన మండలికి మాత్రం తన సభ్యులను పంపిస్తున్నాడు. ఎలా చూడాలంటారు ఇది? ఈ ద్వంద్వ వైఖరిని ఎలా చూడాలంటారు అసలు?
ఇతను మూర్ఖత్వం, తుగ్లక్ అని చెప్పాను అంతకుముందు అందరూ అన్నారు కదా, ఆ తుగ్లక్ ఆలోచనలో ఈ భాగమే. అంటే అసెంబ్లీకి వెళ్తే ఇతను వెళ్ళాలి, ఇతనికి ముందు వెళ్ళడానికి ముఖం చెల్లక ముఖం సాటేసే ప్రయత్నంలో ఎమ్మెల్సీ, ఆయన ఎమ్మెల్సీ కాదు కదా, ఎమ్మెల్సీ సభకు మాత్రం వాళ్ళు పంపిస్తున్నాడు. నువ్వు పంపిస్తే మొత్తాన్ని నీ సభ్యుల్ని మొత్తం నువ్వు బాయ్కట్ చేసుకో, అంతేగాని ఎమ్మెల్సీ సభకు పంపించడం వెనక ఉద్దేశం ఏంటంటే ఎమ్మెల్సీలు మారడానికి ఇబ్బంది, నేను ఆయన సభకు పోవాల్సిన అవసరం లేదు, ఈయన సభకు పోవాల్సి వస్తే ఈయన పోవాలి అందరితో పాటు. ఆ ఉద్దేశం తప్పక రెండో ఉద్దేశమే లేదు. ఇతను ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను మారాలి. అంత వయసు వచ్చినా కూడా ఇంకా బుద్ధి రాలేదనిపిస్తుంది. ఇంత చీవాట్లు పెట్టి ప్రజలు ఇంటికి బుద్ధి చెప్పి పంపించినా కూడా ఇంకా బుద్ధి రాలేదు అతనికి. అబద్ధాలను నమ్ముకొని అసలు ప్రతిరోజు అబద్ధం తప్పితే నిజం మాట్లాడే పరిస్థితి లేదు.
గతంలో 2.5 సంవత్సరాల పాటు ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు ఇది గౌరవ సభగా మారితేనే నేను వస్తాను అంటూ బాయ్కాట్ చేసిన సందర్భంలో కూడా తన ఎమ్మెల్యేలని పంపించిన పరిస్థితి గమనించాం మనం. మరి అదే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా మరి జగన్మోహన్ రెడ్డి సహచర ఎమ్మెల్యేలనైనా పంపించవచ్చు కదా, మిగిలిన 10 మందినైనా పంపించవచ్చు కదా, ఎందుకని పంపించలేకపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇది గౌరవ సభ కాదు, హేళన చేస్తున్నారు, తల్లిని భార్యని ఏదంటే అది మాట్లాడేటువంటి పరిస్థితుల్లో ఆయన గౌరవమైన సభ్యుడు కాబట్టి గౌరవ మర్యాదలకి భంగం కలుగుతుందనే ఉద్దేశంతో ఆయన రాకుండా, ఆయన గౌరవ సభ్యులు అంటే ప్రజల్ని ఎన్నుకున్నప్పుడు ప్రజలతో మనం ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రజల అవసరాలను మనం అసెంబ్లీలో చెప్పి ప్రతిపక్షంగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయన హోందాతనంగా ఆయన వ్యవహరించాడు. ఇతను తొండి, ఇతను హోందాతనం అనేది తెలియదు, ప్రజల పక్షాన మాట్లాడడమే తెలియదు. ప్రజలు అవకాశం ఇస్తే ప్రజలను దోసుకోవాలి, ఇది ఒకటే తెలుసు అతనికి.
తల్లిదండ్రులకి కూడు పెట్టలేని చంద్రబాబు నాయుడు ఏ రోజు ఒక పూట తన ఇంటికి పిలిచి అన్నం పెట్టలేదు, తల్లిదండ్రులు చనిపోతే తలగొరువు పెట్టలేదు చంద్రబాబు నాయుడు. ఇలాంటి వ్యక్తి నా కుటుంబం గురించి మాట్లాడేది, నా వ్యక్తిత్వం గురించి మాట్లాడేది అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి, మరి దీన్ని ఎలా చూడాలంటారు?
జగన్మోహన్ రెడ్డి ఈరోజు తన కుటుంబ హత్యలో భాగమై తల్లి చెల్లిని బయటికి పంపించేసిన దాంట్లో భాగమే. అంటే నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని చెప్పని మాట్లాడే దాంట్లో భాగమే చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడం తప్పక అంతకుమించి వేరే ఉద్దేశమే లేదు. 1997లో వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఆయన అప్పటికే ముఖ్యమంత్రి స్థానాన్ని అధిరోహించినారు. ఆయన బ్రహ్మాండంగా ఆయన అంత్యక్రియలకు పాల్గొన్నారు. 2005లో వాళ్ళ తల్లిగారు చనిపోయారు, అందరూ చూస్తూనే ఉన్నాం. అప్పుడు కూడా ఆయన అంత్యక్రియలకు పాల్గొని బ్రహ్మాండంగా వాళ్ళని చూడడం జరిగింది. అన్ని విషయాల్లో కుటుంబ విషయంలో చక్కగా ఆయన కొనసాగిస్తున్నాడు. ఇతను కుటుంబ విషయంలో ప్రతిదీ తప్పులు చేసుకుంటూ వచ్చాడు. బాబాయ్ హత్య కేసు నుంచి బాబాయ్ కూతురుని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో కానీ, నీ చెల్లెల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో కానీ, లేదా నీ తల్లిని యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నటువంటి పరిస్థితుల్లో కానీ, ఇట్లాంటివి ఎన్నో ఆగాయత్యాలకు పాల్పడినటువంటి వ్యక్తి. అతని మీద ప్రజలందరూ అసహించుకున్నారు కాబట్టి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద ఒక గుడ్డ కాల్చి నెత్తినేయాల, అంతే తప్పక ఇతను రెండో ఆలోచన ఇతనికి లేదు.
అంటే 95 నుంచి చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొంటున్న ఒక అంశం ఉంది, ఏదైతే గనక మామను వెన్నుపోటు పొడిచాడు అనే అంశం, దాన్ని ఇంతవరకు ఖండించలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కూరుకుపోయిన పరిస్థితి. మరి ఈ రోజు తల్లిదండ్రుల మీద నిందారోపణలు జరిగినా సరే చంద్రబాబు నాయుడు గారు స్పందించాలంటారా, స్పందించాలా, ఇలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడేలా అని చెప్పి వదిలేయాలంటారా?
చంద్రబాబు నాయుడు గారు ఎవరి విజ్ఞతకి వాళ్ళని వదిలేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు పరిస్థితులు రాష్ట్రంలో ఏ టైంలో ఏ విధమైన పరిస్థితుల్లో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవిని తీసుకోవాల్సి వచ్చిందో అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత భార్యని అసెంబ్లీలో అవమానించినా ఆయన ఎలా వ్యవహరించాడో తెలిసిన విషయమే. ఈరోజు నువ్వు ఏం మాట్లాడినా కూడా ఇట్లాంటి కుక్కల గురించి మాట్లాడతాడని కూడా నేను అనుకోను. ఆయన హుందాతనానికి, ఆయన రాజకీయ ఆలోచనలు ప్రతి ఒక్కళ్ళని గౌరవంగా చూసేటువంటి మనస్తత్వం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఆలోచనల్ని పక్కన పెట్టి ఆయన పని రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర శ్రేయస్సు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తాడు తప్పక ఇట్లాంటివి మరీ మరీ కూడా ఆలోచించాలని నేను అనుకోవట్లేదు.
ఇప్పుడు మీరు అన్నారు ఏదైతే కనుక చంద్రబాబు నాయుడు గారి భార్యను అసెంబ్లీలో అవమానించారు అని అంటున్నారు కదా, అసలు మేము అలా అవమానించినట్టు మీరు నిరూపిస్తే కనుక నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అని చెప్పి మరి అంబటి రాంబాబు సవాల్ చేస్తున్నారు కదా.
ఎందుకంటే అందరికీ కూడా తెలిసిన విషయాన్ని మరీ మరీ పదే పదే మాట్లాడడం అనేది ఏదో అంటే ఇంకా బొంకడం మాకు తెలియదు. ఈ రోజున మీరు చేసినటువంటి వ్యాఖ్యలు, మీరు మాట్లాడే మాటలకి ఏదో ఒక రోజున మీరు జైలు పాలవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మీరు చేసినటువంటి ఏదైతే ఆర్థిక నేరగాడు కాబట్టి ఇవన్నీ దృష్ట్యా తొందరలో నువ్వు జైలుకు పోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇట్లాంటి ఏ ఒకటి డైవర్షన్ చేసి ప్రజలను నమ్మించి నేను దోషిని కాదు, నేను నిర్దోషిని చెప్పుకునే దాంట్లో భాగమే ఇట్లాంటివి మళ్ళిస్తున్నావు తప్పక ఈ నువ్వు మాట్లాడే వాటిలో ఏట్లో కూడా నిజం 100కి 100 పాళ్ళు లేదు.
అంటే అంబటి రాంబాబు చేసిన సవాలు అసెంబ్లీలో మీ తల్లిగారిని అవమానించినట్టు నిరూపిస్తే లోకేష్ గారికి సవాల్ చేస్తున్నారు, నేను రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా అన్నారు, అసలు నిరూపించగలరంటారా? అది అసలు జరగలేదని చెప్పి వాళ్ళు ఓపెన్ గా చెప్తున్నారు కదా, మరి దీన్ని అసలు ఎలా చూడాలంటారు?
అంబటి రాంబాబు గారు రాజకీయాల నుంచి తప్పుకోవాలనో లేకపోతే జగన్మోహన్ రెడ్డి మనల్ని పొందాలనో ఇవన్నీ ఇట్లాంటివి మాట్లాడడం తప్పితే వాటి వల్ల అసలు మాట్లాడవలసిన ప్రయోజనం లేదు. అంబటి రాంబాబు గారి గురించి నేను కూడా మాట్లాడడానికి పెద్ద ఇష్టపడలేదు.
సరే, ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే గనక మరి ఏదైతే గనక గడిచిన 10 రోజుల నుంచి సోషల్ మీడియా వేదికగా ఎవరైతే రెచ్చిపోయారో, వాడగూడిన భాష ఏదైతే వాడారో వాళ్ళందరినీ ఒక పక్కన అరెస్ట్ చేస్తుంటే వాళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారంటూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని వెనకేసుకుని రావటం, ఆర్జీవీకి నోటీసులు ఇస్తే ఒక సినిమా తీస్తే నోటీసులు ఇస్తారా అంటూ ఆయన ప్రశ్నించడం ఎలా చూడాలంటారు ఇదంతా?
చిన్న పిల్లల్ని పాడు చేస్తున్నారు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి, అదే చిన్నపిల్లల చేయని పాడు చేసింది నువ్వు. వాళ్ళ చేత పోస్టులు పెట్టించండి, ఈ పేపర్లు చూపించి ఇట్లా పెట్టండి ఇట్లా పెట్టండి, వెనకాల నుంచి డైరెక్షన్ ఇచ్చి నీ సజ్జల, నువ్వు, నీ భార్గవరెడ్డి, నీ అనుయాయులందరూ కూడా అలాంటి ఆలోచనలు చేసి ఆ రోజు చెడగొట్టింది నువ్వు. ఈరోజు చెడగొడుతున్నారనే మాట ఏంటి అసలు? వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఎవరైనా శిక్ష అర్హులే. ఏదైనా సరే సోషల్ మీడియాలో కానీ ఇంకొక రూపంలో కానీ కోర్టే అక్షంతలు వేసింది, వీళ్ళు మాట్లాడుతున్న తప్పు, తప్పకుండా వీళ్ళకి శిక్ష పడాలని చెప్పారు. ఈరోజు నువ్వు మాట్లాడేది ఏంది అంటే నీకు అయితే ఒక న్యాయం, ఇంకొకరికైతే ఒక న్యాయమా? కోర్టులను కూడా డైవర్ట్ చేసే ప్రయత్నం, కోర్టు ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉన్నాయో వాటిని నువ్వు వైలేషన్ చేసి అలాంటి పరిస్థితులను 5 ఏళ్లలో ప్రతిదీ ఎక్కడ కూడా నువ్వు కోర్టులను కూడా జడ్జీలను కూడా విమర్శించేటువంటి నీ ప్రభుత్వం, నీ జగన్మోహన్ రెడ్డి యొక్క వైఎస్ఆర్ పార్టీ, నీ ఆలోచనలు అంతకంటే ఇంక మేము చెప్పాల్సిన అవసరం లేదు.
Thank you.